Hi friends, so Andhra Bulls learn to earn YouTube ఛానల్కి మరొకసారి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా సో డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, సో నేను investment స్టార్ట్ చేసి ఒక సుమారుగా పదిహేను సంవత్సరాలు అవుతుందన్నమాట అండి. నా ఫిఫ్టీన్ ఇయర్స్లో ఏవైతే నేను మార్కెట్లో ఏవైతే share market ఇన్వెస్ట్మెంట్లో ఏవైతే స్టెప్స్ ఫాలో అయ్యానో, సో అదేవిధంగా నేను ఏవైతే మిస్టేక్స్ చేశానో మిస్టేక్స్ నుంచి సో ఏ విధంగా నేను నష్టపోవడం జరిగింది మిస్టేక్స్ చేయడం వల్ల, అదేవిధంగా సో నేను చేసిన కొన్ని మంచి స్టెప్స్ ఏంటి, సో కొన్ని మంచి స్టెప్స్ వల్ల నేను ఏ విధంగా మంచి returns పొందాను, సో ఇలాగ ఎన్నో విషయాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేస్తాం అనమాట అండి. సో అయితే ఎవరైతే ముఖ్యంగా కొత్తగా investment స్టార్ట్ చేశారో, కొత్తగా షేర్ మార్కెట్లో ఎంటర్ అవడం జరిగిందో, అదేవిధంగా రీసెంట్గా వన్ ఆర్ టూ ఇయర్స్ నుంచి చేస్తున్నారో వాళ్ళకి ఏంటంటే, సో నేను చెప్పే అడ్వైజ్ ఏంటంటే, ఒకవేళ మీరు share market గురించి కానివ్వండి, లేదా మా investment క్యాపిటల్ మార్కెట్స్లో returns పొందాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఏంటంటే, సో ఎవరైతే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యి ఉన్నారో వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంటే వాళ్ళు చేసిన తప్పులు కానివ్వండి, వాళ్ళు చేసిన మంచి పనులు, మంచి విధానాలు కానివ్వండి, అవి మీరు ఈ ఇలా వీడియోస్ ద్వారా కానివ్వండి, లేదా బుక్స్ ద్వారా కానివ్వండి, ఓకే అండి. సో అదేవిధంగా one one to one interaction వల్ల కానివ్వండి, సో వాళ్ళ అనుభవాన్ని మనం తెలుసుకుంటే అది డెఫినెట్గా మనకి నష్టాలు పోకుండా, మనం మనీ లాస్ అవ్వకుండా మనకి డెఫినెట్గా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే అండి. సో అయితే ఈ వీడియోలో ఏంటంటే నా ఫిఫ్టీన్ ఇయర్స్ అనుభవం మొత్తం, నా పదిహేను సంవత్సరాల investment లో నేను చూసిన రకరకాల ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా ఒక టెన్ పాయింట్స్లో నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఒక పది పాయింట్ల రూపంలో నేను share చేస్తున్నాను అనమాట అండి. ఫ్రెండ్స్, ఆ టెన్ పాయింట్స్ కనుక మీరు ఫాలో అయితే మీకు డెఫినెట్గా మంచి బెనిఫిట్ అవుతుందండి. సో ఆ టెన్ పాయింట్స్ నుంచి మీకు బెనిఫిట్ అవుతున్న ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఓకే అండి. సో మన వివరాల్లోకి వెళ్దాం మరి. Okay friends, point number one. So ఏంటంటే అసలు ఏదైనా మనం ఇన్వెస్ట్ చేసే ముందర అసలు కంపెనీ ప్రాస్పెక్టస్ అంటే అసలు కంపెనీ ఏంటి, అది ఏం ప్రొడ్యూస్ చేస్తుంది, ఓకే అండి. సో లేదా వాళ్ళు ప్రొడక్టా లేకపోతే వాళ్ళ సర్వీస్ ఓరియంటెడ్ ఇండస్ట్రీ అసలు ఏంటి అనేది చాలా మందికి తెలియదు అనమాట అండి. నేను ఎప్పుడైతే సో investment స్టార్ట్ చేశాను ఫస్ట్ అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్, నా ఎక్స్పీరియన్స్ నేను ఇక్కడ మీకు ఈ పాయింట్స్లో share చేస్తాను అనమాట అండి. ఫస్ట్ నేను కొన్న investment ఏంటంటే State Bank of India friends. So S B I, State Bank of India నేనేం చేశానంటే ఒక ఐదు షేర్లు కొనడం జరిగిందనమాట. కానీ అంటే ఆ కంపెనీ ఆ బ్యాంక్ యొక్క పరిస్థితి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అసలు బిజినెస్ ఎలా ఉంటుంది, సో మార్కెట్ కండిషన్ ఎలా ఉంది, సో ఆ ఏ విధంగా అవగాహన లేద లేదనమాట అండి. ఎవరో మా కంపెనీలో పనిచేసే కొలీగ్స్ అందరు కలిసి ఒక డిమాట్ అకౌంట్ ఓపెన్ చేయడం జరిగిందనమాట అండి. వాళ్ళందరూ చేస్తున్నారు, ఇలా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు అని చెప్పడం జరిగిందనమాట. సో నేను కూడా వెళ్ళి సో ఏ share అంటే ఇలా ఒక జనరల్గా అందరూ మోస్ట్ ఆఫ్ the people అలాగే స్టార్ట్ చేస్తారు కదండి. సో నేను కూడా ఆ విధంగానే స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఒక ఐదు షేర్లు నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొనడం జరిగిందనమాట అండి. I think సుమారుగా ఏడు వందల ముప్పై సంథింగ్ ఆ ప్రైస్లో ఎంతో ఒక ఐదు షేర్లు కొన్నాను అనమాట. సో అయితే ఒక రెండు నెలలు మూడు నెలలు వెయిట్ చేయడం జరిగిందనమాట అండి. సో వెయిట్ చేసిన తర్వాత అది ఏడు వందల అరవై సంథింగ్ ఒక థర్టీ రూపీస్ profit రావడం జరిగిందనమాట. ఓహో, ఇంతకాలం వెయిట్ చేసిన తర్వాత ఒక థర్టీ రూపీస్ profit వచ్చింది అని చెప్పి, సో ఇందులో అమ్మేద్దామని ఫ్రెండ్ ఏమన్నారంటే అమ్మే profit వచ్చింది కదా మళ్ళీ వేరే ఏదైనా కొనుక్కోవచ్చు అని చెప్తే, సో అది నేను సేల్ చేసేయడం జరిగిందనమాట. అంటే ఒక చాలా తక్కువ అనమాట అండి, ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ profit రావడం జరిగిందనమాట. సో నేను అమ్మేయడం జరిగిందనమాట అండి. అయితే ఒక six months one year six months నుంచి వన్ ఇయర్ టైం తర్వాత ఎస్బీఐ ప్రైస్ చూస్తే సుమారుగా మూడు వేల రూపాయల దాకా అది ప్రైస్ పెరగడం జరిగిందనమాట అండి. తర్వాత చాలా స్ప్లిట్లు వచ్చాయి, బోనస్లు ఇవన్నీ వచ్చాయి అనుకోండి. ఓకే అండి. సో ఆ విధంగా ఏంటంటే సో మనం investment చేస్తాం కానీ ఆ కంపెనీ గురించి కానివ్వండి దాని గురించి కానీ మనకు అసలు అవగాహన ఉండదు. కానీ ఏంటంటే మనం జస్ట్ లైక్ that investment అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంటుంది అనమాట అండి. సో కానీ ఏంటంటే ఏదైనా investment చేసినప్పుడు ఆ కంపెనీ గురించి, ఆ కంపెనీ గ్రోత్ ఎలా ఉండొచ్చు ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటే మనం మంచి returns అనేవి మనం పొందొచ్చు friends. Point point number two అండి. సో పాయింట్ నెంబర్ టూ ఏంటంటే not holding good companies. అంటే మంచి కంపెనీ మీరు ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఎక్కువ కాలం వేచి ఉండకపోవడం. అదే పాయింట్ నెంబర్ వన్ చెప్పాను కదండి. అదేవిధంగా సో నాకు వేరే ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఏంటంటే అశోక్ లేలాండ్ share ఏంటంటే నేను పద్నాలుగు రూపాయల దగ్గర నేను కొనడం జరిగింది అనమాట. ఒక ఫైవ్ హండ్రెడ్ shares అనుకుంటానండి. సో ఫోర్టీన్ రూపీస్ దగ్గర నేను కొన్నాను అనమాట అండి. సో కొన్న తర్వాత ఏంటంటే ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ నేను వెయిట్ చేసి ఉన్నాను అనమాట అండి. పద్నాలుగు రూపాయలు ఎప్పుడైతే ఇరవై రెండు రూపాయలు ఎంత అయిందో నేను అమ్మేయడం జరిగిందనమాట. సో మళ్ళీ ఒక మూడు నెలలు నాలుగు నెలల తర్వాత మళ్ళీ ఎప్పుడు నేను టీవీలోనే ఎవరో చెప్పడం ఏదో మొత్తానికి మళ్ళీ సో మళ్ళీ ఒక ఇరవై ఏడు రూపాయలు సంథింగ్ నేను మళ్ళీ కొనడం జరిగిందనమాట అండి. సో మళ్ళీ స్లోగా పెరిగి థర్టీ ఫైవ్ ఫార్టీ రేంజ్కి వచ్చేసరికి మళ్ళీ అమ్మేసేవాడిని అనమాట అండి. సో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఏంటంటే అది సిక్స్టీ అయిన తర్వాత మళ్ళీ కొనడం జరిగిందనమాట అండి. మళ్ళీ ఏంటంటే అది ఎయిటీకి అమ్మేయడం జరిగిందనమాట. సో మళ్ళీ ఎప్పుడో కరెక్షన్ వచ్చి కొంచెం ఇది వచ్చినప్పుడు మళ్ళీ అరౌండ్ సెవెంటీ ఫైవ్ మళ్ళీ అదే ప్రైస్లో ఆల్మోస్ట్ నేను మళ్ళీ కొనడం జరిగిందనమాట అండి. మళ్ళీ ఒక వన్ ఇయర్ తర్వాత నేను ఒక హండ్రెడ్ అండ్ టెన్ ఆ ప్రైస్లో అమ్మేయడం జరిగిందనమాట. సో తర్వాత మళ్ళీ నేను హండ్రెడ్లో కొనడం జరిగింది. మళ్ళీ వన్ ఫార్టీలో సేల్ చేసి నేను బయటికి రావడం జరిగింది అనమాట. మొత్తం క్లియర్ చేస్తాను అనమాట పొజిషన్. సో మళ్ళీ ఇప్పుడు కరెక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ కొనడం జరిగింది, అది వేరే విషయం అనుకోండి. సో అయితే మీరు చూస్తే కనుక ఇక్కడ నేను చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే ఏదైనా ఒక మంచి కంపెనీ మనం తెలిసి కానీ లేదా తెలియ కానీ ఇన్వెస్ట్ చేయడం జరిగింది అనుకోండి. సో ఇన్వెస్ట్ చేసిన తర్వాత మన కంపెనీ గురించి తెలుసుకుని ఇది బాగుంటుంది, గ్రోత్ బాగుండొచ్చు అనే నమ్మకం ఉంటే కనుక సో ఆ కంపెనీ తోటి మనం కొంతకాలం ఇన్వెస్ట్ చేసి ట్రావెల్ చేయాలన్నమాట అండి. సో అయితే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నాకు ఉదాహరణకి మీరు చూసుకుంటే కనుక ఈ ఎప్పుడు ప్రతి సందర్భంలో కూడా నాకు ప్రాఫిటే వచ్చిందండి, నాకు ఇప్పుడు లాస్ రాలేదన్నమాట. ఎందుకంటే నేను తక్కువలో కొన్నాను, ఎక్కువలో అమ్మాను, అంతే కదండి. share market బేసిక్ ఫిలాసఫీ ఏంటంటే తక్కువలో కొనడం ఎక్కువలో అమ్మడం కదా. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే నేను ఆల్రెడీ మంచి ప్రాఫిట్సే సంపాదించడం జరిగింది అశోక్ లేలాండ్ షేర్లో. కానీ ఏంటంటే మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు కూడా నేను ఫోర్టీన్లో కొన్నానండి, మళ్ళీ ట్వంటీ టూ అరౌండ్ ఎక్కడ అమ్మే అమ్మేయడం జరిగిందనమాట అండి. మళ్ళీ థర్టీలో ఎక్కడ ట్వంటీ సెవెన్లో థర్టీలో కొన్నాను. అంటే నేను అలా ప్రతి స్టెప్లో మీరు చూసుకుంటే కనుక ప్రతిసారి నేను ఎంటర్ అయిన ప్రైస్ ఏదైతే ఉందో అది ప్రీవియస్గా నేను అమ్మిన ప్రైస్ కంటే హై అనమాట. అంటే మళ్ళీ ఆ ప్రైస్ నాకు ఎప్పుడు రాలేదనమాట అండి. ఓకే ఫ్రెండ్స్, సో మళ్ళీ ఆ ప్రైజు చాలా కాలం పాటు రాలేదనమాట. అంటే చాలా సంవత్సరాలు, కాలం కాదు, కాలం అంటే సింపుల్ not months అనమాట అండి. సో ఆ ప్రైస్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిన ఇప్పటికీ రాలేదనమాట. అంటే సిక్స్ ఇయర్స్ తర్వాత కూడా. అంటే రియల్గా నేను అక్కడ ఫోర్ టెన్ రూపీస్లో హోల్డ్ చేసి వదిలేసి ఉంటే కనుక బై చేసి, ఓకే అండి. ఒక్కొక్కసారి కొన్ని మంచి కంపెనీలు ఏంటంటే మంచి వాల్యుయేషన్లో చీప్గా మనకు దొరికినప్పుడు ఏంటంటే మనం వాటిని ఇన్వెస్ట్ చేసి long term హోల్డ్ చేయాలి ఫ్రెండ్స్. సో అలా హోల్డ్ చేసి ఉంటే పద్నాలుగు రూపాయలు నూట నలభై రూపాయలు ఏంటంటే టెన్ బ్యాగర్ అండి. అంటే టెన్ టైమ్స్ ఆ share వాల్యూ అనేది పెరగడం జరిగింది ఫ్రెండ్స్. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్లో టెన్ టైమ్స్ investment ఎక్కడ పెరుగుతుందండి?
సో అది share మార్కెట్లో సాధ్యం అనమాట అండి. సో అయితే ఈ టెన్ టైమ్స్ పెరిగింది అదొకటే కాకుండా నేనేం చేసేవాడిని, మూడు నెలలకు ఆరు నెలలకు మధ్యలో గ్యాప్ ఉండేది కదండి. సో కొనడం అమ్మడం కొనడం అమ్మడం చేయడంలో ఈ మధ్యలో ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో నేను ఆ షేర్లో ఇన్వెస్ట్ చేసి ఉండేవాడిని కాదనమాట అండి. ఒకసారి సిక్స్ మంత్స్ ఇన్వెస్ట్ చేసి లేరంటే మధ్యలో రెండు క్వార్టర్స్ యొక్క రిజల్ట్స్ వచ్చాయండి, ఆ కంపెనీలో బోనస్లు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ మనం మిస్ అయిపోతాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, సో ఆ విధంగా ఏంటంటే ఏదైనా ఒక మంచి కంపెనీ మీరు ఇన్వెస్ట్ చేసి ఉంటే కనుక కంపెనీ గ్రోత్తో పాటు మీరు ట్రావెల్ చేస్తేనే మీకు రియల్ returns అనేవి మీకు రావడం అనేది జరుగుతుంది అనమాట అండి. సో పాయింట్ నెంబర్ త్రీ వచ్చి సో పాయింట్ నెంబర్ టూకి ఆపోజిట్ అనమాట అండి. సో మంచి కంపెనీ కొన్ని long term ఉంచాలి. అదేవిధంగా మనం ఏం చేస్తామంటే దానికి ఆపోజిట్గా ఏదైనా ఒక బ్యాడ్ investment చేసినప్పుడు దాన్ని చాలా లాంగ్ హోల్డ్ చేయడం జరుగుతుంటుంది అనమాట అండి. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే డిహెచ్ఎఫ్ఎల్ నేను కొనడం జరిగింది అనమాట అండి. అయితే డిహెచ్ఎఫ్ఎల్ మంచి కంపెనీ అంటే darling of so many people అంటే చాలా మంది ఏంటంటే అది share మార్కెట్లో చాలా మంది దాన్ని రికమెండ్ చేసేవారండి. ఈవెన్ రాకేష్ జుంజున్వాలా పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ హోల్డింగ్స్ కూడా అందులో ఉండి అనమాట అండి. సో డిహెచ్ఎఫ్ఎల్ పారామీటర్స్ కూడా మీరు చూస్తే కనుక ఆర్ఓఈ ఇవన్నీ కూడా చాలా బాగుండే అనమాట అండి. సో అయితే మన నెంబర్స్ అవి డేటా దాన్ని బట్టి చూసి బిజినెస్ సేల్స్ బట్టి దాన్ని బట్టి రెవెన్యూని బట్టి మనం ఆటోమేటిక్గా ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది, ఇన్వెస్ట్ చేసి హోల్డ్ చేయాలన్నమాట అండి. హోల్డ్ చేస్తాం కదా. అయితే ఏదైనా కంపెనీలో ఏదైనా మేనేజ్మెంట్ సంబంధించి ఏదైనా ప్రాబ్లం వచ్చి ఏదైనా ఇది వచ్చినప్పుడు ఇమీడియట్గా మనం దాన్ని ఇమీడియట్గా ఎగ్జిట్ అవ్వాలన్నమాట. సో ఎగ్జిట్ అవ్వకపోతే చాలా మన క్యాపిటల్ మొత్తం లాస్ అయిపోయే ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. సో ఆ విధంగా డిహెచ్ఎఫ్ఎల్ shares ఏం చేశానంటే నేను హోల్డ్ చేయడం జరిగిందనమాట అండి. సో రికవర్ అవుద్దేమో రికవర్ అవుద్దేమో అని చూడడం జరిగిందనమాట అండి. అది మిస్టేక్ అనమాట అండి. సో అయితే నేను ఎఫ్ అండ్ ఓలో ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొంచెం హెడ్జింగ్ చేసి కొంత కొంత క్యాపిటల్ని రికవర్ చేయడం జరిగింది. సో అయితే ఏంటంటే ఏదైనా మన share ఉన్న ఉన్న తర్వాత మనం కొన్న తర్వాత ఒకవేళ దాని బిజినెస్ మోడల్ మారడం కానివ్వండి, లేదా ప్రమోటర్స్ యొక్క సరైన విధానం సరిగా లేనప్పుడు కానివ్వండి, ప్రమోటర్స్ యొక్క మేనేజ్మెంట్ ఏదైనా ప్రాబ్లం ఉందంటే మాత్రం ఇమీడియట్గా మనం ఆ share సెల్ చేయడం అనేది చాలా చాలా అడ్వైజబుల్ అనమాట అండి. ఓకే అండి. సో కటింగ్ లాసెస్ ఎర్లీ అంటే ఇమీడియట్గా మనం లాస్ని కట్ చేసి బయటకు వచ్చేయాలన్నమాట ఫ్రెండ్స్. నెక్స్ట్ నాలుగో పాయింట్ అండి. సో చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. సో హై వాల్యుయేషన్స్ ఉన్నాయి, వాల్యూ ప్రైస్ బాగా ఎక్కువ ఉందని చెప్పి మంచి గ్రోత్ స్టాక్స్ని మనం ఒకసారి ఎర్లీగా బయటకు వచ్చేయడం జరుగుతుంటుందండి. సో అలా చేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే దాని వాల్యూ అంత ఎక్కువ ఎందుకు ఉందంటే దాని గ్రోత్ ఉంది, గ్రోత్ ప్రాస్పెక్ట్ బాగుంది కాబట్టి సో మార్కెట్ అంత దానికి ప్రైస్ అంతా ఇవ్వడానికి రెడీ అవుతుంది అనమాట అండి. సో నేను చేసిన నా ఎక్స్పీరియన్స్ నేను మీకు మళ్ళీ షేర్ చేస్తాను అనమాట అండి ఈ పాయింట్ గురించి. సో ఒక ఫ్రెండ్ ఏంటంటే ఒక వెస్ట్ బెంగాల్ ఫ్రెండ్ అనమాట అండి. అతను ఏంటంటే ఒక బజాజ్ ఫైనాన్స్ అనే ఒక share గురించి నాకు రికమెండ్ చేయడం జరిగింది అనమాట, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనమాట అండి. సో అప్పుడు ఒక ఇరవై షేర్లు నేను జస్ట్ లైక్ that తీసుకోవడం జరిగింది అనమాట. రాజు తీసుకోవి, ఒక మ్యూచువల్ ఫండ్ వాళ్ళ recommendation ఉంది బజాజ్ ఫైనాన్స్ అని చెప్తే, సో నేను ఏంటంటే క్యాజువల్గా ఒక ఇరవై షేర్లు కొనడం జరిగింది అనమాట అండి. సో అయితే ఇరవై షేర్లు కొన్న తర్వాత అశోక్ లేలాండ్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, ఈసారి హోల్డ్ చేద్దాం అని చెప్పి సో నేను ఒక వన్ ఇయర్ అసలు దాన్ని ఏమీ టచ్ చేయలేదన్నమాట అండి. సో ఆ టైంలో మార్కెట్ కండిషన్ ఇవన్నీ కూడా బాగున్నాయి అనమాట అండి. సో అది కంపెనీ కూడా మంచి కంపెనీలు ఇన్వెస్ట్ చేయడం జరిగిందనమాట.
సో అయితే వన్ ఇయర్ తర్వాత ఏంటంటే కంపెనీకి మంచి గ్రోత్ వచ్చింది కాబట్టి ఏం చేశారంటే అండి స్ప్లిట్ చేయడం జరిగింది అనమాట అండి. వన్ is to five కింద ఏంటంటే ఒక్కొక్క share ఫైవ్ shares కింద స్ప్లిట్ చేయడం జరిగింది అనమాట, ఫేస్ వాల్యూ స్ప్లిట్ చేసి. ఓకే అండి. సో అప్పుడు నా దగ్గర ఉన్న ఇరవై షేర్లు హండ్రెడ్ shares అయిపోయినాయి అనమాట అండి. ఓకే అండి. అయితే ప్రైస్ తగ్గుతుంది మీకు తెలుసు కదండి. సో ప్రైస్ అడ్జస్ట్ అవుతుంది, నా దగ్గర ఉన్న షేర్లు హండ్రెడ్ shares అయినాయి అనమాట. సో అదేవిధంగా నెక్స్ట్ ఒక వన్ ఇయర్ తర్వాత కూడా కంపెనీ ఇంకా మంచి లాభాలు వచ్చి కంపెనీ ఏంటంటే వన్ is to one bonus ఇవ్వడం జరిగింది అనమాట. అంటే ఒక షేర్కి ఒక share బోనస్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో అప్పుడు ఏమైందండి, నేను ఇరవై షేర్లు కొంటే ఒక టూ ఇయర్స్ తర్వాత చూసుకుంటే రెండు వందల షేర్లు అయిపోయినాయి అనమాట అండి. సో అప్పుడు ఆలోచించాను అనమాట, అయితే ఇది చాలా ఆల్రెడీ బాగా పెరిగింది కదా, సో ఆల్రెడీ ఇందులో మంచి ప్రాఫిట్స్ వస్తున్నాయి కదా, సో మార్కెట్లో వాలటిలిటీ ఇవన్నీ కామన్ కదా, ప్లస్ మార్కెట్లో మళ్ళీ కరెక్షన్ రావచ్చు, లేదా మళ్ళీ తగ్గినప్పుడు కొందాంలే, సో ఆల్రెడీ మంచి ప్రాఫిట్స్ వచ్చాయి కదా, అది పోగొట్టడం ఎందుకని ఆలోచించాను అనమాట అండి. సో అది వాల్యుయేషన్స్ ఇవన్నీ చూస్తే పిఈ ఇవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట. అంటే కంపెనీ యొక్క గ్రోత్, పెగ్ రేషియో ఇవే అప్పుడు చూసి అంత నాలెడ్జ్ నాకు లేదనమాట. సో అయితే ఏం చేద్దామంటే అలా అని చెప్పి మొత్తం అమ్మేస్తే మంచి profit వస్తుంది నో డౌట్, కానీ మనం కొంత long term అనేది హోల్డ్ చేసి ఉండాలి కదా. సో అయితే రెండింటికి మీడియంగా కొంచెం పని చేద్దామని చెప్పి ఒక వంద షేర్లు నేను సెల్ చేయడం జరిగిందనమాట అండి. ఓకే అండి. సుమారుగా ఏంటంటే ఒక పన్నెండు వందల రేంజ్లో ఒక వంద షేర్లు నేను సేల్ చేశాను అనమాట అండి. సేల్ చేసి ఏమనుకున్నా అంటే నా క్యాపిటల్ నాకు వచ్చేసింది విత్ ప్రాఫిట్స్, నా క్యాపిటల్ నాకు వచ్చింది కదా, సో మిగతా వంద షేర్లు నా కాదు బ్లైండ్గా వదిలేయడం జరిగింది అనమాట అండి. ఓకే అండి. సో ఈ టూ ఇయర్స్ తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత మీరు చూసుకుంటే నాలుగు వేల రెండు వందలు అండి. అంటే నేను పన్నెండు వందలకి వంద షేర్లు అమ్మేశాను కదా, సో ఇప్పుడు ప్రైస్ సేమ్ అదే కంపెనీ పేరు ప్రైస్ నాలుగు వేల రెండు వందల పైనే ఉందన్నమాట ఫ్రెండ్స్. ఓకే అండి. సో అయితే ఇలా మంచి మల్టీ బ్యాగర్స్ అంటారు అనమాట, హై గ్రోత్ స్టాక్స్ మనకి ఒకవేళ మనం ఇన్వెస్ట్ చేసి లక్కీగా మనకి దొరికితే మనం ఇన్వెస్ట్ చేయగలిగితే కనుక ఓకే అండి, సో దాన్ని హోల్డ్ చేసి ఉండగలగాలన్నమాట అండి. సో దాని గ్రోత్ని మనం ఎంజాయ్ చేయాలంటే హోల్డ్ చేసి ఉండాలన్నమాట. హండ్రెడ్ shares కూడా నేను ఉంచుంటే సో ఆటోమేటిక్గా ఇంకా చాలా వెల్త్ క్రియేట్ అవుతుంది అనమాట అండి. బట్ కనీసం నేను చేసిన ఒక మంచి పని ఏంటంటే ఈ హండ్రెడ్ shares అన్నా నేను వదిలేయడం జరిగింది కదా ఫ్రెండ్స్. సో ఆ విధంగా ఏంటంటే మంచి గ్రోత్ shares స్టాక్స్లో మంచి గ్రోత్ కంపెనీస్లో మనం ఇన్వెస్ట్ చేసినప్పుడు వాటి పెగ్ రేషియో అది చూసుకుని ఎందుకు అంత వాల్యుయేషన్ ఇస్తున్నారు అనేది మనం తెలుసుకుని దాన్ని ఇన్వెస్ట్ చేసి ఉండాలన్నమాట అండి. ఫిఫ్త్ పాయింట్ అండి. నెక్స్ట్ ఐదో పాయింట్ ఏంటంటే సో టెక్నికల్స్ అనేది నెగ్లెక్ట్ చేయడం అనమాట. అంటే ఫండమెంటల్స్ టెక్నికల్స్ అనేవి రెండు కూడా మార్కెట్కి రెండు కళ్ళు అని చెప్పి మనం అనుకోవచ్చు మన investment కి. ఓకే అండి. సో అయితే టెక్నికల్ అనాలిసిస్ గురించి కంప్లీట్గా నేను నెగ్లెక్ట్ చేయడం జరిగింది అనమాట అండి. సో అంటే టెక్నికల్ అనాలిసిస్ ఎప్పుడు నేను ఫాలో అవ్వలేదు అనమాట. ఓన్లీ మంచి స్టాక్స్ తెలుసుకుని ఇన్వెస్ట్ చేయడం, long term వెయిట్ చేయడం. ఒకవేళ నా ప్రాఫిట్స్ ఒకవేళ తగ్గినా కూడా నేను వెయిట్ చేసేవాడిని అనమాట అండి. మళ్ళీ share ప్రైస్ ఎప్పుడైతే వచ్చిందో ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ప్లస్ పైన profit వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నేను సేల్ చేసి బయటకు వచ్చేయడం జరిగింది అనమాట అండి. సో అయితే టెక్నికల్స్ కనుక ఫాలో అయితే కనుక ఉదాహరణకి డిహెచ్ఎఫ్ఎల్ ఇందాక ఎగ్జాంపుల్ చెప్పడం జరిగింది కదా ఫ్రెండ్స్. సో ఎప్పుడైతే T two hundred days moving average, okay అండి, two hundred day moving average ఎప్పుడైతే అది బ్రేక్ అయిపోయిందో, అంటే two hundred days moving average అనేది long term సపోర్ట్ కింద చెప్తాను అనమాట అండి. అంటే అక్కడ share ప్రైస్ సపోర్ట్ తీసుకోవట్లేదు అంటే కనుక సో చాలా వీక్నెస్ ఉంది అని చెప్పి మనం అనుకోవాలన్నమాట అండి. సో అక్కడి నుంచి చాలా ఇంకా పడిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అలాంటి two hundred days moving average దగ్గర ఎప్పుడైతే share ప్రైస్ దానికంటే కింద క్లోజ్ అవుతుందో ఇమీడియట్గా మనం అందులోంచి బయటకు వచ్చేయడం అనేది అడ్వైజబుల్ అనమాట ఫ్రెండ్స్. సో అలా కాకుండా కొన్ని కొన్ని మంచి కంపెనీస్ ఉంటాయి అనమాట. కొన్ని ఈవెన్ నిఫ్టీ ఫిఫ్టీ కానివ్వండి, బ్లూ చిప్స్ కానివ్వండి, ఇవి కూడా మార్కెట్ కండిషన్ బాగోకపోతే, మార్కెట్ బాగోనప్పుడు లేదా ఎకానమీ బాగోనప్పుడు, మార్కెట్లో కరెక్షన్ వచ్చినప్పుడు అవి two hundred days moving average కంటే డెఫినెట్గా తక్కువగా వస్తాయన్నమాట అండి. అయితే మీరు ఆల్రెడీ అందులో ఇన్వెస్ట్ చేసి ఉంటే సో ఇది మంచి క్వాలిటీ స్టాక్స్ కాబట్టి మార్కెట్ బాగోదు బాగోలేదు కాబట్టి సో మీరు క్యాపిటల్ ఉంటే కనుక ఫర్దర్గా మీరు investment చేసుకోవచ్చు అనమాట అండి. ఓకే అండి. మళ్ళీ అవి ఒక కొంత పీరియడ్ తర్వాత మళ్ళీ మార్కెట్ ఎకానమీ రికవర్ అయినప్పుడు మళ్ళీ ఆటోమేటిక్గా మళ్ళీ ప్రైస్ అనేది పైకి రావడం జరుగుతుంది అనమాట అండి. కానీ ఏదైనా కంపెనీలో మేనేజ్మెంట్ ప్రాబ్లం ఉండి ఏదైనా న్యూస్ ఉండి అలా ఉన్నప్పుడు మాత్రం సో మనం ఆ టెక్నికల్స్ ఫాలో అవి ఎగ్జిట్ అయిపోవడం అనేది చాలా మంచి అడ్వైజ్ అనమాట అండి. నెక్స్ట్ ఆరో పాయింట్ వచ్చి stoploss ఫాలో అవ్వకపోవడం అనమాట అండి. అంటే కట్టింగ్ లాసెస్ ఎర్లీ. అంటే ఉదాహరణ తీసుకుంటే కనుక నేను టెక్నికల్స్ నేర్చుకుంటా ఉన్నప్పుడు ఏంటంటే డబల్ బాటమ్ తర్వాత సపోర్ట్ తీసుకుని stock ఏదైనా పైకి వెళ్తుంది అనుకోండి. సో డబల్ బాటమ్ తర్వాత పైకి వెళ్తుంటే సో మా నేను చాలా స్టాక్స్ అబ్జర్వ్ చేశాను అనమాట. నేను చాలా స్టాక్స్ యొక్క చార్ట్స్ చూస్తే కనుక డబల్ బాటమ్ నుంచి మీరు సపోర్ట్ తీసుకుని చాలా బాగా రికవర్ అవ్వడం జరిగింది అనమాట అండి. సో అలాగే ఏంటంటే డబల్ బాటమ్ దగ్గర నేను తీసుకుని కొన్ని shares నేను బై చేయడం జరిగింది అనమాట అండి. సో డబల్ బాటమ్ నుంచి సో పైకి వెళ్తుంది కదా అని చెప్పి నేను బై చేయడం జరిగింది అనమాట అండి. అయితే మనం అనుకున్న డైరెక్షన్లో వెళ్తూ ఉంటే ఏదైనా share ప్రైస్ హోల్డ్ చేయడం అనేది బెస్ట్ అనమాట అండి. ప్లస్ ఏంటంటే ట్రైలింగ్ stoploss అంటారు అనమాట. అంటే మీరు కొన్న రేట్ కంటే కొంచెం ఫైవ్ టెన్ పర్సెంట్ పైకి వెళ్ళినప్పుడు మీ స్టాప్ లాస్ని కూడా ఒక ఫోర్ ఫైవ్ పర్సెంట్ పైకి పెట్టుకుంటూ వెళ్ళొచ్చు అనమాట అండి. అంటే అంతకంటే కిందకు వచ్చినప్పుడు మీరు బయటకు వచ్చేచ్చు అనమాట. అంటే మీరు అంత long term ఆ షేర్లో ఇన్వెస్ట్ చేయాల్సి ఉండి మీకు ఉద్దేశం లేదనుకుంటే కనుక, ఏదైనా మీడియం టర్మ్కి మీరు ఇన్వెస్ట్ చేసి ఉన్నారు అనుకుంటే కనుక ఓన్లీ టెక్నికల్స్ చూసి సో ఎప్పుడైతే మీకు stoploss హిట్ అయిందో ఇమీడియట్గా బయటకు వచ్చేయాలన్నమాట అండి. అయితే మనం stoploss కనుక నెగ్లెక్ట్ చేసామంటే మనం మన క్యాపిటల్ కూడా మనం నష్టపోయే ప్రమాదం ఉంటుంది ఫ్రెండ్స్. అందువల్ల ఏంటంటే stoploss అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. నెక్స్ట్ సెవెంత్ పాయింట్ వచ్చి so too many stocks in portfolio. So ఇందాక నేను చెప్పాను కదండి stoploss హిట్ అయినప్పుడు మనం బయటకు వచ్చేయాలని చెప్పి. సో అయితే మన పోర్ట్ఫోలియోలో కనుక ఒక ఇరవై ఇరవై ఐదు దాటిపోయే షేర్లు ఉన్నాయనుకోండి, మీ దగ్గర ఇరవై ఐదు ముప్పై షేర్లు ఉంటాయి మీ పోర్ట్ఫోలియో. సో ఇలాంటిది ఏదైనా share ట్రాక్ చేయడం అనేది చాలా చాలా కష్టం ఫ్రెండ్స్. సో నేను ఓకే మీడియం టర్మ్కి షార్ట్ టర్మ్ అని చెప్పి కొనడం జరిగింది. సో కానీ నేను సరైన టైంలో అది ఆ ప్రైస్ కంటే నేను కొన్న ప్రైస్ కంటే దిగినప్పుడు stoploss నేనైతే అనుకున్నానో stoploss కంటే కిందకు వచ్చినప్పుడు కూడా నేను బయటికి అది సెల్ చేయలేకపోయాను అనమాట అండి. దాన్ని అది మిస్ అయిపోవడం జరిగింది అనమాట. ఓకే అండి. సో అలా మిస్ అయిపోయిన తర్వాత అది చాలా చాలా పడిపోవడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఏంటంటే too many stocks in portfolio అంటే ఐడియల్ పోర్ట్ఫోలియో ఏంటంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ స్టాక్స్ ఉంటే కనుక అది బెస్ట్ అనమాట. అంటే మీరు ఇనీషియల్గా కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళైతే మీరు బిల్డ్ డైవర్సిఫైడ్గా వెల్ డైవర్సిఫైడ్గా కొంచెం ఎక్స్పోజర్ తీసుకోవడానికి బ్రెడ్త్ పెంచుకోవడానికి మొత్తం త్రూ అవుట్ మార్కెట్ మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టాక్స్ దాకా పెట్టుకోవచ్చు అనమాట అండి. స్లోగా మీరు ఎక్స్పీరియన్స్ గెయిన్ చేస్తుండే కొద్ది, మీరు అనుభవం వచ్చే కొద్ది మీరు ఏది మంచిది ఏది పర్ఫామ్ చేస్తుంది ఇలా మీరు తెలుసుకుని, ప్లస్ అన్నీ ఒకే సెక్టర్లో ఉన్నాయా, ఈ సెక్టర్లో లీడర్ ఏంటి, సో అందులో ఉంచి మిగతా దాంట్లో మనం రెడ్యూస్ చేద్దామని చెప్పి ఇలా మీరు స్లో స్లోగా నేర్చుకున్న తర్వాత ఏం చేయాలంటే స్లోగా మీ పోర్ట్ఫోలియోని ఏంటంటే ఎంత ట్రిమ్ చేసుకుని ఫిఫ్టీన్ టెన్ ఫిఫ్టీన్ రేంజ్లో కనుక మీ పోర్ట్ఫోలియో మెయింటైన్ చేయగలిగితే అది ఒక మంచి హెల్దీ పోర్ట్ఫోలియో అని చెప్పి చెప్తారన్నమాట అండి. సో అయితే ఆల్వేస్ నేను ప్రతి వీడియోలో చెప్పినట్టుగా don't put all eggs in one basket, Warren Buffett గారి కొటేషన్ ఉంది కదండి. సో ఈ మీరు పెట్టిన టెన్ ఫిఫ్టీన్ స్టాక్స్ కూడా ఒకే సెక్టర్ రిలేటెడ్ లేదంటే ఇంట్రెస్ట్ రేట్ సెన్సిటివ్. ఓకే అండి, మీరు వేరే వేరే సెక్టర్లో పెట్టారు కానీ ఈ సెక్టర్లన్నీ కూడా ఇంట్రెస్ట్ రేట్స్కి అనుగుణంగా వేరే అవి సెక్టర్స్ అనుకోండి. సో ఇంట్రెస్ట్ రేట్స్లో వచ్చే మార్కులకు అనుగుణంగా మీ పోర్ట్ఫోలియో అనేది తగ్గిపోవడం అలా కూడా జరుగుతూ ఉంటుంది అనమాట అండి. సో అందువల్ల ఏంటంటే సో మనం well balanced portfolio, well focused portfolio అనేది ఇప్పుడు కూడా మనకి మంచి returns రావడానికి ఉపయోగపడుతుంది అనమాట అండి. నెక్స్ట్ ఎయిత్ పాయింట్ వచ్చి friends, so blindly following tips అనమాట అండి. అంటే సో బ్లైండ్గా ఏంటంటే మనం ఎవరో ఫ్రెండ్ చెప్పారనో, సో లేదంటే ఎవరో టీవీలో చూసారని చెప్పి బ్లైండ్గా మనం చేయకూడదు అనమాట అండి. సో ఎందుకంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే వాళ్ళు stoploss అవన్నీ చెప్తుంటారు అనమాట. ఏదైనా share జనరల్గా ప్రైస్ చెప్పినప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ బై ఇక్కడ వచ్చినప్పుడు ఈ రేంజ్లో బై చేసుకుని టార్గెట్ ఇది, stoploss ఇది అని చెప్తారన్నమాట అండి. మనం ఏం చేస్తామంటే ఆ share బై చేసి మనం వదిలేస్తాం అనమాట అండి. అది long term చెప్పారా వాళ్ళు లేదంటే వాళ్ళు షార్ట్ టర్మ్కి చెప్పారా అనేది మనం అండర్స్టాండ్ చేసుకోవాలన్నమాట అండి. దీనిపైన బ్రేక్అవుట్ అయిన తర్వాత ఇక్కడ నుంచి ఈ రేంజ్లో ఉంటేనే బై అని చెప్తుంటారు అనమాట. ఎందుకంటే కింద దిగితే stoploss అనేది క్లియర్గా చెప్తూ ఉంటారు అనమాట అండి. మనం ఏం చేస్తామంటే బ్లైండ్గా ఏంటంటే ఏదో రికమెండ్ చేశారు టీవీలో చెప్పారు కదా అని చెప్పి ఇమీడియట్గా ఏంటంటే అది కొని మనం ఒకసారి మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది అనమాట అండి. సో అందువల్ల ఏంటంటే అలా కూడా లాస్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అయితే రీసెంట్గా ఈ మధ్య చూస్తే కనుక కొంచెం మార్కెట్ బాగుంది, మార్కెట్ కొంచెం యుఫోరియాలో ఉన్న టైంలో ఏమవుతుందంటే అండి మనందరికీ మొబైల్స్కి ఈవెన్ మెసేజ్లు కూడా వస్తాయి అనమాట అండి. ఒక స్పెషల్ కొన్ని గ్యాంగ్స్ కూడా ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. సో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట అండి. సో మీకు ఆ మెసేజ్ వచ్చి మీకు చెప్తారన్నమాట అండి, మీకు within short time one మంత్లో హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ లేకపోతే ఇంకోటి అంటే తక్కువ టైంలో ఎక్కువ returns ఇలా చెప్తారన్నమాట. ప్లస్ మీరు ఏ share కొనాలో మెసేజ్ వచ్చేస్తుంటుంది డైరెక్ట్గా, పలానా కంపెనీ share నేను కొనండి, సో ఎంత ప్రైస్ ఇంత టార్గెట్ అని చెప్పి ఆటోమేటిక్గా మెసేజ్ వస్తుంది. ఆయన ఎవరో మీకు తెలియదు అనమాట అండి. సో ఇలా బ్లైండ్గా వచ్చే కాల్స్ కానివ్వండి, బ్లైండ్ టిప్స్ కానివ్వండి, దయచేసి అవాయిడ్ చేయాలి చేయాలన్నమాట అండి. ఓకే అండి. సో అలాంటి కనుక ట్రాప్లో మీరు పడితే అంతా మీ మొత్తం క్యాపిటల్ మీరు లాస్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట అండి. దీని వెనకాల చాలా కొన్ని ఫ్రాడ్స్ అవి జరుగుతున్నాయని చెప్పి చాలా అవేర్నెస్ కూడా ఈవెన్ ఎక్స్చేంజ్లు సెబీ వాళ్ళందరూ కూడా ఏంటంటే ఇన్వెస్టర్ అవేర్నెస్ కోసం చాలా చాలా మీరు చూడొచ్చు అనమాట. టీవీలో యాడ్లు కానివ్వండి, పేపర్లు కానివ్వండి, క్యాంపెయిన్స్ జరుగుతూ ఉంటాయి అనమాట అండి. సో అందువల్ల ఏంటంటే ఇన్వెస్టర్స్ ఏంటంటే మనం బ్లైండ్గా టిప్స్ ఫాలో అవ్వకూడదు అనమాట అండి. ఒకవేళ ఎవరైనా అనలిస్ట్ చెప్పినా మీ ఓన్ అనాలిసిస్ ఓకే అండి, మీ ఓన్ అనాలిసిస్ ఎప్పుడు కూడా మీరు చేసుకోవడం అనేది చాలా ఉత్తమం అనమాట అండి.
నెక్స్ట్ పాయింట్ నెంబర్ నైన్ అండి, తొమ్మిదో పాయింట్ వచ్చి అండర్ ఎస్టిమేటింగ్ డివిడెండ్స్. ఓకే అండి. సో అంటే డివిడెండ్స్ వచ్చి shares కొన్ని ఉంటాయి అనమాట. ఆ కంపెనీల నుంచి మనం అండర్ ఎస్టిమేట్ చేస్తూ ఉంటాం అనమాట. ఉదాహరణకి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ తీసుకుంటే, సో లాంగ్ బ్యాక్ ఏంటంటే నేను కోల్ ఇండియా shares నేను కొనడం జరిగిందనమాట అండి. సో అయితే కోల్ ఇండియా shares కొన్న తర్వాత అక్కడి నుంచి ప్రాఫిట్స్ బాగానే వచ్చిందండి. సో పెరుగుతూ వచ్చిందనమాట share. అయితే కొంతకాలం తర్వాత మళ్ళీ మార్కెట్లో కరెక్షన్స్ కామన్ కదండి, సో ప్రైస్ తగ్గిందనమాట. అయితే ప్రైస్ తగ్గినా కూడా ప్రైస్ వాల్యుయేషన్స్ ఇవన్నీ చూస్తే అట్రాక్టివ్గా ఉంది, కానీ సో అది గ్రోత్ ప్రాస్పెక్టస్ అంత సూపర్ ఉండే కంపెనీ కాదు కదా, అంటే కోల్ ఇండియా ఇంకా అందుకంటే వేరే బిజినెస్ మోడల్ అంత గ్రో అయ్యే మోడల్ కాదని చెప్పి నేను లోలో ఉన్నా కూడా నేను ఇన్వెస్ట్ చేయలేదన్నమాట అండి. అయితే ఇప్పుడు కూడా చాలా లోలో కరెక్షన్లో చాలా వాల్యుయేషన్ పరంగా అట్రాక్టివ్గా కనబడుతుంది, కానీ ఏంటంటే నేను ఇన్వెస్ట్ చేయలేదన్నమాట అండి. సో అయితే నేను చూస్తే కనుక నేను ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి హోల్డ్ చేస్తున్నాను అనమాట అండి. ఉదాహరణ తీసుకుంటే నేను హండ్రెడ్ shares నా కోల్ ఇండియా నా దగ్గర ఉంటే కనుక, సో ఆ shares మీద వచ్చిన డివిడెండ్ మొత్తం తీసుకుంటే కనుక అది thirty percent forty percent of shares price ఎంతో అంత డివిడెండ్ వచ్చిందనమాట అండి. ఓకే ఫ్రెండ్స్, సో అంటే ఏంటంటే ఇంకొకరు టూ ఇయర్స్ క్యారీ చేస్తే నీకు shares ఫ్రీగా వచ్చినట్టు అనమాట. అంటే సో ఎక్కువ డివిడెండ్ ఈల్డ్ ఉన్న కంపెనీస్లో మనం ఇన్వెస్ట్ చేస్తే కనుక అది లో వాల్యుయేషన్లో, అంటే బాగా కరెక్షన్ వచ్చినప్పుడు మార్కెట్ ప్లస్ దాని సెక్టర్ పరంగా ఏదైనా స్లో డౌన్ ఉండి కరెక్షన్ వచ్చినప్పుడు కానివ్వండి, సో వాల్యుయేషన్స్ పరంగా అట్రాక్టివ్ ఉన్నప్పుడు మనం ఆ షేర్స్లో కనుక ఇన్వెస్ట్ చేస్తుంటే మనకి మంచి డివిడెండ్స్ అనేవి మీకు రావడం జరుగుతుంది అనమాట అండి. సో అందువల్ల ఏంటంటే ఆ డివిడెండ్ వచ్చే స్టాక్స్ని మనం అండర్ ఎస్టిమేట్ చేయకూడదు అనమాట అండి. సో కొన్ని కొన్ని స్టాక్స్ ఏంటంటే అవి అంత ఎక్స్ ఎక్స్పోనెన్షియల్గా బాగా ఎక్కువ గ్రోత్ ఇవ్వగానండి మీకు స్లోగా, అంటే బ్యాంక్ ఎఫ్డి రేట్స్ ఎలాగో ఆ విధంగా ఏంటంటే మీకు స్లో returns లో మీకు స్లో రేట్లో గ్రో అవుతూ ఉంటాయి అనమాట. Like seven to ten percent grow అవుతూ ఉంటాయి అనమాట అండి. ప్లస్ మంచి డివిడెండ్స్ కూడా మీకు రావడం జరుగుతుంది అనమాట అండి. లాస్ట్ పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట అండి. సో టెన్త్ పాయింట్ ఏంటంటే ల్యాక్ ఆఫ్ పేషెన్సీ అనమాట. అంటే పేషెన్సీ లేకపోవడం అనేది చాలా చాలా ప్రాబ్లం అనమాట share market investment లో. ఏంటంటే పేషెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో ఉదాహరణ మీరు తీసుకుంటే కనుక, సో మన ట్రెండ్ ఇప్పుడు ఎలా ఉందంటే చాలా మన అందరి నేచర్, అంటే మీరు నేను ఎవరైనా కూడా అంటే మన ట్రెండ్ అంతా కూడా ఏంటంటే ఒకప్పుడు క్రికెట్ మ్యాచ్ అనుకోండి, లేటెస్ట్ వన్ డే టెస్ట్ మ్యాచ్లు ఉండేవి కదండి. సో టెస్ట్ మ్యాచ్లకి రోజు అంతా పొద్దున్నే సాయంత్రం దాకా కూర్చుని అందరూ చూసేవారు అనమాట, చాలా ఇంట్రెస్ట్గా చూసేవారు అనమాట అండి. మీరు అబ్జర్వ్ చేస్తే ఈ మధ్యన టెస్ట్ మ్యాచ్లు అనేవి ఎప్పుడు వస్తున్నాయి, టీవీలో ఎప్పుడు అవుతున్నాయి కూడా చాలా మందికి తెలియట్లేదండి. అంటే బిజీ బిజీలో ప్లస్ దాని మీద అంత ఇంట్రెస్ట్ తగ్గిపోయింది అనమాట చాలా మందికి, అది క్లియర్గా మనకు తెలుస్తుంది కదండి. సో అదేవిధంగా వన్ డే మ్యాచ్లు కొంత చూస్తున్నారని ఒకప్పుడు ఇంత రోజంతా కూడా కూర్చొని చూడడం కష్టం అని చెప్పి చాలా మంది దాని కూడా తగ్గిపోయింది. ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే twenty twenty day and night. Okay అండి. సో అందువల్ల ఏంటంటే సో అని మీకు అర్థమైంది కదండి, అంటే షార్ట్ టర్మ్లో returns కావాలి. ఓకే అండి. సో నేను ఒక వీడియో చేయడం జరిగిందనమాట అండి. ఒక ట్వెల్వ్ ఇయర్స్లో వన్ క్రోర్ ప్లాన్, అంటే మన మ్యూచువల్ ఫండ్ సైట్స్లో కానివ్వండి, మీరు ఎక్కడైనా మీరు అది డేటా ఇచ్చి చూడొచ్చు అనమాట అండి. ఫిఫ్టీన్ పర్సెంట్ చొప్పున మీకు యాన్యువల్ రిటర్న్ వస్తే మీరు ఎంత ఎస్ఐపి చేస్తే మీకు వన్ క్రోర్ అవుతుంది ట్వెల్వ్ ఇయర్స్లో మీరు చూడొచ్చు అనమాట. దాన్ని బేస్ తీసుకుని ఒక వీడియో చేశాను అనమాట అండి. సో దానిలో ఒక ఫ్రెండ్ ఒక ఆయన కామెంట్ పెట్టారనమాట. సో పన్నెండు సంవత్సరాలు అంటే కష్టం బ్రో, సిక్స్ మంత్స్లో ఏదైనా వన్ క్రోర్ వచ్చి బిజినెస్ ఉంటే చెప్పండి అని చెప్పి పెట్టడం జరిగిందనమాట.
సారీ నాకు తెలియదు అని చెప్పి నేను రిప్లై ఇవ్వడం జరిగింది అనమాట అండి. అంటే అందరూ ఏంటంటే షార్ట్ టర్మ్లో ఎక్కువ returns వచ్చేయాలి, తక్కువ టైంలో మంచి లాభాలు వచ్చేయాలని చెప్పి సో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే ఈ తెలిసి తెలియక ఈ ట్రాప్లో కనుక ఎవరి ట్రాప్లో పడ్డారంటే మాత్రం మొత్తం మన మనీ లాస్ అయిపోయే ప్రమాదం ఉంటుంది అనమాట అండి. సో అలాంటి తప్పుడు పనులు చేసి చాలామంది ఏంటంటే తెలిసి తెలియక మిస్టేక్స్ చేసి సో share market మంచిది కాదు, ఇది ఒక జోదం, ఓకే అండి. సో ఇలాంటి రకరకాల కామెంట్స్ అన్నీ ఎవరు చెప్తారంటే అండి, సో దాని గురించి ఏమి తెలుసుకోకుండా నాలెడ్జ్ లేకుండా మనం చేసిన మిస్టేక్స్ మనం ఒప్పుకోకుండా మనం ఇలాంటి కామెంట్స్ చాలామంది చేస్తూ ఉంటారు అన్నమాట అండి. ఓకే అండి. సో వారెన్ బఫెట్ బఫెట్ గారు ఫేమస్ కొటేషన్ ఉందన్నమాట. వారెన్ బఫెట్ గారు చెప్పింది ఏంటంటే, so share market is a machine which transfer money from impatient to the patient. Okay అండి. అంటే ఎవరైతే ఇలా అసహనంగా ఉంటారో, ఎవరైతే షార్ట్ టర్మ్లో మనీ సంపాదించాలో ఎక్సెసివ్ ట్రేడింగ్ విపరీతంగా చేసేస్తూ ఉంటారో, ఓకే అండి, వాళ్ళందరి దగ్గర నుంచి తీసుకుని ఎవరైతే పేషెన్సీగా ఉంటారో, long term ఎవరైతే మంచి క్వాలిటీ స్టాక్స్లో హోల్డ్ చేసి ఉంటారో వాళ్ళకి మనీ ట్రాన్స్ఫర్ అయిపోద్ది అనమాట అండి. ఓకే అండి. సో ఆ విధంగా ఏంటంటే మీరు చూడొచ్చు అనమాట, ట్రేడింగ్ ఇవన్నీ కూడా మీరు చూస్తే కనుక చాలామంది చేస్తున్నారు అనమాట. ఈ మధ్యన యంగ్స్టర్స్ అందరూ కూడా చాలామంది ట్రేడింగ్ చేస్తున్నారు అనమాట అండి. కానీ ట్రేడింగ్ అనేది దానికి కొంచెం టెక్నికల్స్, చార్ట్, సపోర్ట్స్, రెసిస్టెన్స్ ఇవన్నీ కొంచెం తెలుసుకుని దాని మీద క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్ ఇవన్నీ నాలెడ్జ్తో చేస్తే కొంతవరకు పర్లేదు. కానీ ఏదో దాన్ని జస్ట్ లైక్ that recommendations మీద జస్ట్ మీకు అనిపించి మా పెరుగుద్ది అనిపిస్తుంది అని చెప్పి ఇలాగ తగ్గుద్ది అనిపిస్తుంది అని మీ ఫీలింగ్స్తో మీరు అలా చేస్తే దాన్ని స్పెక్యులేటివ్ అవుతుంది తప్ప అది అది రియల్ జోదం అవుతుంది తప్ప అండి, అది investment లేదా ట్రేడింగ్ అవ్వదు ఫ్రెండ్స్. సో ఆ విధంగా ఏంటంటే ఇప్పుడు అంతా ట్రెండ్ కూడా ఏంటంటే చాలా రోబోటిక్స్ ఇవన్నీ, ఆల్గో ట్రేడింగ్ అని, స్కాల్ప్ ట్రేడింగ్ అని రకరకాలన్నీ రావడం జరిగిందనమాట అండి. ఓకే అండి. సో వాటికి ఎగెనిస్ట్గా మనందరం కూడా కంపీట్ చేయాలంటే మీరు ఆలోచించవచ్చు అనమాట. వాటికి ఎగెనిస్ట్గా మీరు ట్రేడింగ్ చేసి షార్ట్ టర్మ్లో ఎక్కువ డబ్బులు సంపాదించాలనుకుంటే కనుక మీరు చూడొచ్చు అనమాట. సో ఈ విధంగా మనం ట్రబుల్ ఫేస్ చేయాల్సి ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. ఓకే అండి. సో అందువల్ల ఏంటంటే షేర్ మార్కెట్లో ఏంటంటే investment మీరు రియల్ వెల్త్ మీరు క్రియేట్ అవ్వాలంటే కనుక, రియల్గా మంచి compounding బెనిఫిట్ కావాలంటే పేషెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఓకే అండి. సో ఆ విధంగా ఏంటంటే మీ అందరూ కూడా ఈ ten points, ఓకే అండి, ఈ ten points నేనైతే మిస్టేక్స్ చేశాను లేదా నేను కొన్ని మంచి మెథడ్స్ ఫాలో అయ్యాను అవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నాను అనమాట అండి. ఓకే అండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను అనమాట అండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే తప్పకుండా మన Andhra Bulls learn to earn YouTube channel గురించి మీ బంధుమిత్రులందరికీ share చేయండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా share చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి. Thank you. Bye bye.